సద్దుల పండుగ అనేది సంవత్సరానికి ఒకసారి వస్తుంది. దాన్ని జమానాలో అంటే చాలా రోజుల క్రితం నేను చిన్నపిల్లగా అనుకున్నప్పుడు దానికి ఎంత ప్రాముఖ్యత అంటే, ఇప్పుడు బంతి పూలు తెత్తారు, అవి ఎన్నడు తెంపినాయో తెలియదు, ఎప్పుడు తెంపినాయో తెలియదు, తీసుకొస్తాను, స్నానం చేయకుండా తీసుకొస్తాను, ఆడోళ్ళు చూస్తే ఎత్తాను. అది కాదు అసలు బతుకమ్మ అంటే ఖచ్చితంగా జంగల్కు పోయి తంగడి పువ్వు తెచ్చి, గుమ్మడి పువ్వులు తెచ్చి, కట్ల పువ్వులు తెచ్చి ఆ రోజు పూలతో పేర్చినప్పుడే అది శ్రేష్టం. ఎప్పుడో 10 రోజుల కింద పువ్వులు వాడు స్నానం చేసి తెంపుతాడా, స్నానం చేయక తెంపడా, ఎట్నో తెలుస్తుంది. అయితే ఇప్పుడు ఏంటంటే అంత లేటెస్ట్, పైసలు ఎక్కువైనాయి, ఏ తేప కొనకరాపో పేరు, కొనకరాపో పేరు, అవన్నీ అసలైతే శ్రేష్టం అయితే కాదు. ఏంటంటే అందరు పేర్చారు కాబట్టి మనం పేరువాలి. బట్టలు కట్టుకోవడం కొనుక్కోవడం మాత్రం కంపల్సరీ, అది ఉండాలి. కానీ దీనికి మాత్రం శ్రేష్టంగా పేర్చుడు, శ్రేష్టంగా ఉండడు అనేది చాలా తగ్గిపోతుంది. కాబట్టి ఎవరైనా సరే అప్పుడు తెచ్చిన పువ్వులతోని పేరితేనే అది చిన్నగా పెద్దగా అనేది ముఖ్యం కాదు, నువ్వు ఎంతన్నా వేరు కానీ ఉంటది. ఆ పేర్చుకొని అక్కడ పోయిన తర్వాత ఆడడం అనేది ఇప్పుడు చాలా తగ్గిపోయింది. అప్పుడు ఊళ్ళో పెద్ద మనుషులు కానీ వీళ్ళందరూ ఆడుతూ ఉంటే తాళానికి పడేది సప్పట్లు. ఇప్పుడు డీజే పెట్టు డ్యాన్స్ చేయి, డీజే పెట్టు డ్యాన్స్ చేయి, ఏంది అది? అంటే రోజు రోజుకి ఎక్కడికి పోతున్నామో ఎవరి కాళ్ళు తెలుసుకుంటే ఆలోచించుకుంటే వాళ్ళకే తెలుస్తుంది. నేను చెప్తే కొందరు కోపం వస్తుంది కావచ్చు, కానీ మీకు మీరే ఆలోచించుకోండి. అవి బంద్ చేసుకోవాలి. నాకు వాతావరణం మంచిగా ఉండాలని అనుకుంటాం, అక్కడికి పోయినాకనో డీజే పెట్టి డ్యాన్స్ చేసి అక్కడ నువ్వు పోయింది దైవ కార్యం లెక్కనే ఒక గుడికి పోయినట్టేనా, ఒక మంచి మనం అందరం కలిసి అలా కులమత భేదాలు లేకుండా చిన్న పెద్ద లేకుండా అందరం కలిసి మెలిసి ఉండి బతుకమ్మ ఆడి రాత్రి 8 గంటలకు 9 గంటలకు, ఇప్పుడైతే పొద్దున తెల్లారి దాకా 6 గంటల దాకా కూడా ఉంటుంది, కానీ ఆవిడ తక్కువ డ్యాన్స్ ఎక్కువ. ఆడుకొని నీళ్లకు గోదావరి అంటే గోదావరి, వాగుంటే వాగు, చెరువు ఉంటే చెరువు పోయి వేసి అలాయి బలాయిలు తీసుకొని ఆడోళ్ళు సద్దులు పెట్టుకొని పసుపు పెట్టుకొని ఎంతో మంచిగా ఉండేది. ఇప్పుడు అవన్నీ పోయినాయి. ధ్యానం చేసుడు, అక్కడికి ఆడోళ్ళు రావడమే లేదు. చెరువు కాడికి మొగోళ్ళే పువ్వు తేవాలి, పేరువాలి, మళ్ళీ ఎత్తుకపోవాలి, అక్కడ పెట్టాలి, మొగోళ్ళే తీసుకుపోయి చెర్ల కానీ నీళ్ళల్లో వేసి రావాలి. అట్లా తయారైంది. అట్లా కాదండి, మీరు ఆలోచించుకోవాలి, మీకు మీరు ఆలోచించుకోవాలి. అది bathukamma అనేది ఆడోళ్లకు శ్రేష్టం బాగా. మొగోళ్ళకి ఎట్లా వస్తుంది ఇప్పుడు? మొగోళ్ళకు వేరే పండుగ ఉంటుంది. ఇప్పుడు ఆ సద్దుల గురించి చెప్తాను, దాని గురించి అయినా ఎవరైనా సరే శ్రేష్టమైన పూలు తెంపుకొని మంచిగా అదే రోజు తెంపుకొచ్చుకోవాలి, అదే రోజు వేసుకోవాలి, ఇవ్వాలి. కానీ కొనుకొచ్చి పెడదాం అంటే నిన్న మొన్నటి పూలు అనేటి పూజకు పనే రావు. ఒక్కొక్కరు ఏం చేస్తాను, పూలు తెంపుకొచ్చి పెట్టిన పెడతాను, తెల్లారి దేవునికి పెడతాను. అట్లా పెట్టదు, 4 పూలే పెట్టు, నష్టమే వచ్చింది. ఆ రోజు తెంపుకొచ్చి పెట్టు. అవి చిన్న పూలు పెద్ద పూలు అక్కడ పూజ కాదు, అలంకారంగా పెట్టాను కాదు కదా, నేను మనస్ఫూర్తిగా ఏం చేసినా కానీ. కాబట్టి దయచేసి అందరూ ఆలోచించుకొని చేసుకుంటారని నా యొక్క మనవి.